Hi NEET students and parents, welcome back to my channel. మనము ఈ వీడియోలో list of new government medical colleges and as well as the private medical college గురించి డిస్కస్ చేయబోతున్నాము. మరి కొత్తగా 2024ని సపోజు ఈ 24, 24, 25 ఈ యొక్క అకాడమిక్ ఇయర్కి 24 2020 2024 25కి అకాడమిక్ ఇయర్కి కొన్ని మెడికల్ కాలేజెస్ అయితే రావటం జరిగింది. ఆ మెడికల్ కాలేజెస్ ఏంటంటే మరి new medical colleges in Telangana including both and private and government and private institution. These colleges are strategically located in ensure widespread access to medical education and health care services. ఇది సెలెక్ట్ అవటం జరిగింది. అదేవిధంగా మరి list of medical colleges in government medical colleges in Telangana కొత్తగా వచ్చే ఇవి జస్ట్ అవేర్నెస్ కోసం మనం మన వీడియోలో పెడతాం జరుగుతుంది. జస్ట్ అవేర్నెస్ మనము రేపు కానీ ఎల్లుండి కానీ మరి కౌన్సిలింగ్ అయితే పెట్టబోతున్నాము. ఈ కౌన్సిలింగ్ పెట్టే ప్రతి ఒక్కరికి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మెడికల్ కాలేజెస్ కాకుండా మరి వాళ్ళు కొత్తగా వచ్చే మెడికల్ కాలేజెస్ ఏముంటాయి, వీటిల్లో కొన్ని సీట్స్ అయితే రానున్నాయి. నాకు తెలిసి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జోగులాంబలో 50 సీట్స్ అయితే వస్తున్నాయి. ఇనీషియల్గా 50 సీట్స్ వస్తున్నాయి, లేటర్ they can increase అనమాట. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మెదక్ ఇక్కడ ఒక 50 వస్తున్నాయి. ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ములుగు ఇక్కడ ఒక 50 వస్తున్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మహేశ్వరం ఇక్కడ 50 సీట్స్ ఇంటేక్ 56 సీట్స్ వస్తున్నాయి. Government medical college Narsampet Warangal district ఇక్కడ ఒక 50 వస్తున్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కుత్బుల్లాపూర్ గీతానగర్ మల్కాజ్గిరి ఇక్కడ ఒక 50 వస్తున్నాయి. కొంతమంది కుత్బుల్లాపూర్ ఎక్కడ సార్, ఇది ఎక్కడ లొకేట్ అంటే ఇది ఈసీఐఎల్లో పెడుతున్నారమ్మా. ఇది ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఈసీఐఎల్ ఏఎస్ రావు నగర్ ప్రాంతంలో మరి అక్కడ ఒక ఓల్డ్ బిల్డింగ్ అయితే తీసుకున్నారంట. మరి టెంపరీ బిల్డింగ్ అంటిల్ కన్స్ట్రక్షన్ అయ్యేసరికి మరి అక్కడ పెడతారా, మరి కుత్బుల్లాపూర్ అంటే మన దుందిగల్ ఈ పరిసర ప్రాంతాల్లో పెడతారనేది మనకు తెలియదు. కానీ పేరు కుత్బుల్లాపూర్ అయినా పెట్టేది మాత్రం ఈసీఐఎల్ ఏరియా ఏఎస్ రావు నగర్ పరిసర ప్రాంతాల్లో పెడుతున్నారు. మల్కాజ్గిరి లొకేటెడ్ ఉంది. మరి అదేవిధంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ యాదాద్రి భువనగిరిలో పెడుతున్నారు. అంటే యాదగిరి గుట్టలో ఇక్కడ ఒక 50 సీట్స్ అయితే వస్తాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీ నారాయణపేట ఇక్కడ ఒక 50 సీట్స్ అయితే వస్తాయి. అంటే మొత్తం 8 ఎంత 8 400 సీట్స్ గవర్నమెంట్లో రావడం జరుగుతుంది. 400 సీట్స్ గవర్నమెంట్లో రావడం జరిగింది. కానీ మనకి ఈ యొక్క సపోజ్ 400 సీట్స్ వస్తున్నాయని ఆనందపడాలో, కొన్ని సీట్స్ పోతున్నాయనో మరి బాధపడాలో తెలియదు. కానీ మరి అదేవిధంగా చూసినట్టయితే మరి మనకి మల్లారెడ్డి వాళ్ళు డీమ్డ్ అవటం జరిగింది. మల్లారెడ్డి డీమ్డ్ అవటం జరిగింది, డీమ్డ్ యూనివర్సిటీ అవటం జరిగింది. దానిలో 200 సీట్స్ మనం లాస్ అవుతున్నాం. We are going to lose.
అంటే మనం మరి గవర్నమెంట్ వాళ్ళు కోర్టుకు వెళ్తానన్నారు, దాని గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఏం తెలియదు. మరి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ తెలంగాణలో ఉంది, తెలంగాణలో ఉన్న రిసోర్సెస్ అన్నీ వాడుకుంటుంది కాబట్టి మరి తెలంగాణ పిల్లలకి రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి రిజర్వేషన్ ఉండాలి. మరి మల్లారెడ్డికి 2 కాలేజెస్ ఉంటాయి, ఒకటి ఉమెన్ ఉంది, మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ ఉంది. ఈ 2 కాలేజీలు మరి అక్కడ 200 సీట్స్ అని మనకి 400 సీట్స్ ఉంటే సపోజ్ అట్లీస్ట్ 200 సీట్స్ మరి క్యాట్ ఏ వచ్చి 200 seats plus cat B, cat C, cat A, cat B, C, cat A, cat C అనేవి మనం ఎవరు కొనలేము. అవి బాగా మరి డబ్బులు ఉండేవాళ్ళు, పేదవాళ్ళు అయితే ఎవ్వడు కొనలేడు. ఎందుకంటే 12 లక్షలు సంవత్సరానికి కట్టి వాడు 5 సంవత్సరాలకి 60 లక్షలు అవుతుంది, 60 లక్షలు అవుతుంది. అదేవిధంగా మరి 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 క్యాట్ సి వచ్చి 26 lakhs, 26 lakhs అంటే 5 ఇయర్స్కి 1 crore అవుతుంది. కనీసం ఇంట్రెస్ట్ కూడా రాదమ్మ అది. మరి పేరెంట్స్ కూడా ఆలోచించండి, క్యాట్ బి క్యాట్ సి ఉన్నవాళ్ళు ఇక అది వాళ్ళకి డబ్బులు ఎక్కువైన వాళ్ళు తీసుకుంటారేమో కానీ పేదవాళ్ళు కేటగిరీ ఏ మాత్రమే తీసుకుంటారు. 60,000 ఏది వస్తే అదే తీసుకుంటారు. పేదవాళ్ళు కానీ కనీసం వాళ్ళకి కొంచెం middle class, above middle class వాళ్ళు కూడా పెట్టలేరు అంత డబ్బులు. మరి అదే క్యాట్ బి క్యాట్ సి కూడా కొనలేరు ఎవరు మిడిల్ క్లాసు. కనీసం ఒక నెలకి 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు వచ్చే శాలరీ వచ్చేవాళ్ళు కూడా కొనలేని పరిస్థితి ఉంది. అంత కాస్ట్లీ ఉండేవి క్యాట్ బి కానీ క్యాట్ సి కానీ. 12 లక్షలు కొనాలంటే సంవత్సరానికి 12 లక్షలు పెట్టాలంటే వాడు ఒక వ్యక్తికి 2 లక్షలు 3 లక్షలు నెల జీతం వచ్చిందంటే అతను పెట్టలేరు. కాకపోతే వాళ్ళు ఎవరైతే పెట్టగలరంటే వాళ్ళకి ఆల్రెడీ స్థిరాస్తులు ఉండేవాళ్ళు కానీ ఇన్వెస్ట్ చేయగలరు కానీ మరి ఇంత డబ్బులు అయితే మనం పెట్టలేరు. ఆల్రెడీ వాళ్ళకి కోటాను కోట్ల డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే క్యాట్ బి క్యాట్ సి సీట్లు కొనగలరు కానీ పేదవారు అలాంటి సీట్లు కొనలేరు. అదేవిధంగా మనం డీమ్డ్ యూనివర్సిటీలో మనకి 200 సీట్స్ మనం లూజ్ అవుతున్నాం, అది ఒక బాధ. మనకు 400 సీట్స్ వచ్చినాయి అని మరి సంతోషపడాలో, మరి 200 సీట్లు పోతున్నాయి అనేది బాధపడాలో తెలియని పరిస్థితి మనకి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ తెలంగాణలో ఉంది. జస్ట్ ఫర్ అవేర్నెస్ మనం అనాలిసిస్ కోసం ఈ వీడియో చేయటం జరుగుతుంది. కామెంట్ చేయండి. కొంతప్పుడు 50 50 400 400 ఉండటం జరిగింది. అదేవిధంగా మన ఛానల్లో కామెంట్ చేయండి, ఇంకా ఎక్కువ సీట్స్ ఏమైనా వస్తాయేమని కామెంట్ చేయండి. మరి అదేవిధంగా చూసినట్టయితే list of private medical college కూడా ఈ సంవత్సరం రావటం జరుగుతుంది. ఈ private medical colleges Christian medical college and hospital Nizamabad ఒకటి ఉంది, Nova institute of medical science and research centre Abdullapur Met మండలం జఫర్ అంటే ఇది రామోజీ ఫిలిం సెట్ ఆర్ఎఫ్సికి దగ్గరలో ఉంది, విజయవాడ హైవేలో అబ్దుల్లాపూర్ మెట్ మండలం. Rajarajeshwari institute of medical sciences Chitkur village Patancheru మండలంలో సంగారెడ్డి అబ్దుల్లాపూర్పేట మండలం. ఇది మరి నోవా ఇన్స్టిట్యూట్, అక్కడ నోవా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది, వాళ్ళదేమో బహుశా. మరి ఇక్కడ ఎన్ని సీట్లు ఉన్నాయి మనకి అంత అఫీషియల్గా అయితే తెలియదు, కానీ ఇవి మాత్రం మరి 450 8 into 4 8 into 50 400 అని అఫీషియల్గా తెలుసు. ఇది అఫీషియల్గా తెలియదు. మీలో ఎవరైనా తెలిస్తే మన ఛానల్లో అయితే కామెంట్లో పెట్టండి. కామెంట్స్లో పెడతాం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ సీట్స్ మరి ఇన్ని సీట్లు ఉంటాయి, మనకు కూడా కట్ ఆఫ్కి వచ్చిన కొద్దిగా ఎక్కువ ర్యాంక్ వచ్చినా మనకు సీట్ రావచ్చు అనే ధైర్యం, అనే కాన్ఫిడెన్స్ అయితే బిల్డప్ అవుతుంది. ఎందుకంటే ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం మనకి ఇన్ని కాలేజెస్ ఉన్నాయి, ఇన్ని కాలేజెస్ ఉంటే మనకు కట్ ఆఫ్ పెరిగిన మనకి సీట్ రావచ్చు అని పిల్లల్లో ఒక ఆత్మస్థైర్యాన్ని నింపడానికి నేను ఈ యొక్క వీడియో చేయటం జరుగుతుంది. కొంతమందికి తెలుసు, కొంతమందికి ఇన్ని కాలేజెస్ వస్తాయని తెలుసు, కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి విలేజెస్లో ఉన్న వాళ్ళు కానీ, మరి పేరెంట్స్ కానీ, వాళ్ళు విలేజ్ వాళ్ళకి కొంతమందికి ఇన్ఫర్మేషన్ లేని వాళ్ళు కూడా ఉంటారు. ఇది ఈ ఇన్ఫర్మేషన్ వల్ల ఏంటంటే list of colleges of private గవర్నమెంట్లో ఏ తెలంగాణలో ఎన్నెన్ని మెడికల్ కాలేజెస్ కొత్తగా వస్తున్నాయని తెలిస్తే వాళ్ళు కౌన్సిలింగ్లో పెట్టుకోవటానికి కొద్దిగా వెసులుబాటు ఉంటుంది. ప్రతి ఒక్కరికి కౌన్సిలింగ్ పెట్టుకోవటానికి, మరి కౌన్సిలింగ్ పెట్టుకునేటప్పుడు ఏ ఏ కాలేజెస్ పెట్టుకోవాలి, ఇవేంటంటే కొత్తగా ఎక్కువ ర్యాంక్ వచ్చిన పిల్లలకి ఈ రావచ్చు. ఎందుకంటే మరి ముందు ర్యాంక్ వచ్చిన వాళ్ళు మరి గాంధీ కానీ, గాంధీ మెడికల్ కాలేజ్ కానీ, ఉస్మానియా మెడికల్ కాలేజ్ కానీ, ఈఎస్ఐ మెడికల్ కాలేజ్ కానీ, మరి ఈ విధంగానే మెడికల్ కాలేజ్ మంచి టాప్ 10 మెడికల్ కాలేజ్ చూజ్ చేసుకుంటారు. ఎందుకంటే ఇవి కొత్త మెడికల్ కాలేజ్ కాబట్టి, ఇప్పుడు వచ్చిన మెడికల్ కాలేజ్ కాబట్టి, కొత్తగా వచ్చినాయి కాబట్టి లాస్ట్ ర్యాంక్ వాళ్ళు మాత్రం చూజ్ చేసుకుంటారు. అది డెఫినెట్గా అది జనరల్ అయిన మనమైన ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా మంచి కాలేజీలు మంది ఓల్డ్ బాగా మంచి కాలేజీలు ముందు, లాస్ట్ కొత్తగా వచ్చిన కాలేజీల తర్వాత సెలెక్ట్ చేసుకున్నట్టే మరి ఇవి మన దీనిలో కూడా ఏంటంటే మంచి ర్యాంకులు వచ్చిన వాళ్ళు ఇవి ఎవరు సెలెక్ట్ చేసుకోరు. మరి లాస్ట్గా ఎవరైతే వస్తారో వాళ్ళు MBBSలో చేరటం, పెద్ద ర్యాంకులో వచ్చిన పిల్లలు. మరి అదేవిధంగా మార్క్స్ 500, 550, 600 ఓసీ పిల్లలు 600, 550 వచ్చినా ఇది రావటానికి ఛాన్స్ ఉంది. మరి ఇది ఈ సంవత్సరం ఎంత కట్ ఆఫ్ వెళ్తుందో మనం చూద్దాం. మరి రేపు కానీ, మరి ఇప్పుడు వీడియో చేస్తున్నప్పుడు ఈరోజు బుధవారం, రేపు గురువారం కానీ మనకి మరి కౌన్సిలింగ్ డేట్ అయితే రావచ్చు. రేపు నుంచి కౌన్సిలింగ్ అన్నారు, మరి కౌన్సిలింగ్ అన్నారు. మరి దాని గురించి మరి చూద్దాం మరి ఎంతవరకు. మరి ఇప్పుడు ఈరోజు అయితే కొంతవరకు అయితే ముందడుగు పడినట్టు అనుకోవాలి. ఎందుకంటే మనకి మెరిట్ లిస్ట్ అయితే కూడా రిలీజ్ చేశారు. మెరిట్ లిస్ట్లో మీరు ఏమైనా తప్పులు ఉంటే కానీ, మిస్టేక్స్ ఉంటే మీరు గ్రీవియన్స్ రైజ్ చేయమని మరి వాళ్ళు హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి రేపు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది. ఫైనల్లో మెరిట్ లిస్ట్ అయితే MBBS merit list అయితే వస్తుంది. ఆ లిస్ట్ ప్రకారం రేపు ఎల్లుండో మరి కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఆల్ the best చెప్తున్నాను. మన ఛానల్ అయితే మరి స్టూడెంట్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మరి ఇలాంటి అప్డేట్స్ అనేకమైన మిస్ అవటానికి అవకాశం ఉంది. అప్డేట్ సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే ఇమ్మీడియట్గా ఈ నేను చెప్పే అప్డేట్ మీకు రావటం జరుగుతుంది, ఈ ఇన్ఫర్మేషన్ మీకు చేరటం జరుగుతుంది, కౌన్సిలింగ్లో మీకు హెల్ప్ చేసినట్టు అవుతుంది. మరి ఎవరైనా హెల్ప్ కావాలంటే కానీ మనకి ఏ ర్యాంకుకి మరి ర్యాంక్ కామెంట్లో పెట్టండి, మీకు ఎక్కడ రాదో ఎక్కడ సీటు వస్తుందో నేను మరి దానిలో మరి అప్డేట్ చేయటం జరుగుతుంది. ఏ rank last year cut off ర్యాంక్ని బట్టి నేను చెప్తాం జరుగుతుంది. అంతేకాని లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ర్యాంక్ని బట్టి మనం ఒక అంచనాకైతే వస్తాం. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ rank మనకి కాలేజ్ యూనివర్సిటీ వెబ్సైట్లో కూడా పెట్టాడు, దాన్ని బట్టి మనం ఒక అంచనాకు వస్తాం. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరికి మరి MBBS సీట్లు రావాలని ప్రతి ఒక్కళ్ళు మరి ఇన్ని 3 నెలల నుంచి 4 నెలల నుంచి వేసి ఉన్నారు. మీరు యొక్క టెన్షన్ ఈ రోజుతో మరి రేపు ఎల్లుండితో మరి మీ టెన్షన్ పోతుందని నేను ఆశిస్తూ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, all the best.